నమస్కారం, SNNEWSకి స్వాగతం. కృష్ణా జిల్లా అవనిగడ్డలో జరిగిన నియోజకవర్గ స్థాయి సమీక్షా సమావేశంలో జిల్లా స్థాయి అధికారులపై జిల్లా కలెక్టర్ డీ కే.బాలాజీ మండిపడ్డారు. చేపట్టిన పనులపై సరైన అవగాహన లేకుండా జిల్లా అధికారులు సమావేశానికి రావడమే కాకుండా అసంబద్ధముగా పనుల గురించి వెల్లడించడంపై కలెక్టర్ అధికారులను నిలదీశారు. సమస్యల పరిష్కారానికి వేగముగా స్పందించే కలెక్టర్ కృష్ణా జిల్లాకు రావటం జిల్లా ప్రజల అదృష్టమని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు కలిసి నాగాయలంకలోని జలక్రీడల శిక్షణ కేంద్రం, ఫుడ్ కోర్ట్, చల్లపల్లిలోని స్వచ్ఛ కార్యక్రమాలు, ఘంటసాలలోని బుద్ధ ప్రాజెక్ట్, బౌద్ధ స్తూపాలను వారు పరిశీలించారు.
Anyway, I will plan for regular reviews, but still అది that is not the right work culture which I would expect from all of my district officers. Okay, so so I am expecting very good cooperation from all of you for overall development of district in uh, general and Avanigadda constituency in particular. Thank you.
అధిపతులకి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నూతన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎక్కువ సమయం తీసుకోకుండా వెంటనే అవనిగడ్డ నియోజకవర్గ సమస్యలను పరిష్కరించడానికి ఈ రోజున ఈ సమీక్షా సమావేశం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకించి కలెక్టర్ గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు అవనిగడ్డ నియోజకవర్గ ప్రజల తరపున తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా విషయాల మీద సమీక్ష చేసుకోవటం జరిగింది. ప్రత్యేకించి అవనిగడ్డ నియోజకవర్గం వ్యవసాయ ప్రధానమైన నియోజకవర్గం కనుక, అతివృష్టికి అనావృష్టికి గురయ్యే నియోజకవర్గం కనుక ఇరిగేషన్ మీద మనం ఎక్కువగా ప్రాధాన్యతను సంతరించాల్సిన అవసరం మనకు ఉన్నది. రెండోది, తాగునీటి సమస్య కూడా మనకి పుష్కలంగా ఉంది. జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయి ఇవ్వాలని చెప్పిన కార్యక్రమం పెట్టినా అది సఫలీకృతంగా జరగని పరిస్థితి కూడా మనం చూసాం. అరకొరగా పనులు చేసిన పరిస్థితి ఉంది. ఆ కాంట్రాక్టర్లతో పని చేయించాల్సిన బాధ్యత కూడా ఇవాళ ప్రభుత్వానికి ఉందన్న విషయం కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అంచేత ఈ రెండు సమస్యలు చాలా ప్రధానమైన సమస్యలు. ఈ సమస్యల్ని మనం పరిష్కారం చేయటానికి మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం మాత్రం ఆయా శాఖల అధిపతుల మీద ప్రత్యేకించి ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం.
జనాభా ఎంత? Twenty thousand. ఎంత చెత్త వస్తుంది రోజు?
నాకు టెన్ ట్రక్స్ వస్తుందండి. Morning four, evening four, night.
అంటే తడి పొడి రెండు.
ఆ ప్లేస్ వస్తే చాలా బాగుంది.
Sports కాదు, స్పోర్ట్స్ ఆ బిల్డింగ్.